ఆర్థిక అవసరాలు ఎప్పుడు ఏ విధంగా వస్తాయో చెప్పలేము. ఇలాంటి పరిస్థితుల్లో అత్యవసరంగా డబ్బులు కావాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అందరికీ గుర్తొచ్చేవి వ్యక్తిగత రుణాలు. వీటికి ఎలాంటి హామీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అయితే పర్సనల్ లోన్ అప్రూవల్ అవ్వాలంటే రుణదాత తొలుత దరఖాస్తుదారుడి నెలవారీ జీతాన్ని పరిశీలిస్తారు. అయితే కొందరికి నెలకు పదిహేను వేలు జీతం వస్తుంది. వీళ్లకు పర్సనల్ అప్రూవల్ అవుతుందా అన్న సందేహం చాలా మందికి ఉంటుంది. పర్సనల్ లోన్లు ఇచ్చేందుకు బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు దరఖాస్తుదారుడి క్రెడిట్ స్కోర్, స్థిరమైన వేతనాన్ని పరిగణలోకి తీసుకున్నప్పటికీ తక్కువ జీతం వచ్చిన వారికి కూడా రుణాలను మంజూరు చేసే అనేక బ్యాంకులు ఉన్నాయి. అధిక వడ్డీ రేటు వసూలు. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. తక్కువ జీతం వచ్చే వారికి ఇచ్చే పర్సనల్ లోన్పై రుణదాతలు అధిక వడ్డీ రేటును విధిస్తారు. పైగా రుణంగా మీకు అందించే అసలు మొత్తం మీరు ఆశించిన దానికంటే తక్కువగా ఉండొచ్చు. అందువల్ల బలమైన ప్రొఫైల్ను నిర్మించడానికి మీరు మంచి క్రెడిట్ స్కోర్ను మెయింటైన్ చేయాలి. అలాగే స్థిరమైన ఉపాధిని కలిగి ఉండటం చాలా ముఖ్యం. పదిహేను వేలు జీతం వచ్చే వారికి పర్సనల్ లోన్స్ ఆఫర్ చేస్తున్న రుణ సంస్థలు State Bank of India, Axis Bank, Tata Capital, Cash E, Staff Pin, five E, Credit B, PaySense, Money View. Personal loan తీసుకునే ముందు తీసుకోవాల్సిన విషయాలు. తక్కువ శాలరీ వచ్చిన పర్సనల్ లోన్ అర్హతను మెరుగుపరుచుకునేందుకు కొన్ని టిప్స్ ఉన్నాయి. తక్కువ వడ్డీ రేటుకే లోన్ పొందాలంటే మంచి సిబిల్ స్కోర్ మెయింటైన్ చేయాలి. అలాగే మంచి ఆదాయం, మెరుగైన సిబిల్ స్కోర్ ఉన్న వ్యక్తిని కో అప్లికెంట్గా పెట్టి లోన్ అప్లై రుణం కోసం అప్లై చేయాలి. మెరుగైన ప్రొఫైల్ని మెయింటైన్ చేయడంలో మీకు సహాయపడే అద్దె ఆదాయం, పెట్టుబడులు వంటి బ్యాంక్ స్టేట్మెంట్లు, పత్రాలను సేకరించి దరఖాస్తు చేసుకోండి. మార్కెట్లోని ఇతర రుణాలతో పోలిస్తే ఈ లోన్లను అధిక వడ్డీ రేటుతో రుణాన్ని ఇస్తాయి. కనుక మీకు నిజంగా వ్యక్తిగత రుణం అవసరమా అని అంచనా వేయడం చాలా ముఖ్యం. మీ బడ్జెట్కు బాగా సరిపోయే ఇతర ఆప్షన్ను కూడా పరిశీలించండి.